అది
ఆగండి. ఎవరమ్మాయి నువ్వు?
అదేమిటి పెద్దమ్మ గారు ఏదో కొత్తగా అడుగుతున్నారు? కళ్ళజోడుందా? ఉందే. ఫేస్ ఏమైనా మారిపోయింది ఏమిటి? మా ఆవిడ కదండి.
మీ ఆవిడ ఏ ఊరు నుంచి తీసుకొచ్చా?
ఏ ఊరు నుంచి ఏమిటండి? ఆషాఢ మాసం పుట్టిల్లు మీకు తెలుసు కదా.
మీరు చెప్పిన వాటికంటే కొత్త విషయాలు చాలా తెలిసాయి, ఇంకా తెలియవలసినవి చాలా ఉన్నాయి. చెప్పండి, అసలు మీరిద్దరు ఎవరు?
భార్యాభర్తలమే కదండి.
నోరు ముయ్యండి. ఇది ముసలముండదే, మీ ఇష్టం వచ్చినట్టు నాటకం ఆడదామనుకున్నారా? ఇది అసలు సంసారం ఉండే కొంప, లేకపోతే వ్యభిచారులు కిరాయికిచ్చే కొంప? మీకెప్పుడు పెళ్ళయింది? ఎక్కడ పెళ్ళయింది? ఎలా పెళ్ళయింది? ఎవరు ఎవరు మీకు పెళ్లి చేసింది? మాట్లాడరే.
అది కాదండి, సాక్షాత్తు మా అమ్మా నాన్నే దగ్గరుండి.
మా నాన్న ఎవర్రా? ఏ అమ్మా నాన్న చేశారా నీకు పెళ్ళి?
మీరా నాన్నగారు? మీరెప్పుడు వచ్చారు?
ఊరు కాని ఊరొచ్చి ఎవరికీ తెలియదు కదా నోటుకొచ్చిన అబద్ధాలన్నీ చెప్పేసి దేన్నో ఒక దాన్ని తీసుకొచ్చి కాపురం చేస్తే మాకు తెలియదు అనుకున్నావా?
ఇందులో అబ్బాయి తప్పేం లేదు అన్నయ్య గారు. మొదట పెళ్లి కాని వాళ్ళకి ఇల్లు అద్దెకివ్వనని నేనే అన్నాను. దాంతో ఎవరితో ఫోటో తీసుకొచ్చి నన్ను మోసం చేద్దాం అనుకున్నాడు. ఆ విషయం ఈ పిల్లకి తెలిసింది, ఇతన్ని మోసం చేయడానికి వచ్చింది. మొదట్లో పాపం మీ అబ్బాయి నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో నువ్వు గోల పెడుతుంటే ఏదో ఆటలు పట్టిస్తున్నాళ్లే అనుకున్నాను. అంతేగాని ఈ విషయం ముందే తెలిస్తే అప్పుడే అప్పుడే దీనికి చీపురి కట్టతో సమాధానం చెప్పి బయటకు పంపించుండేదాన్ని. అన్నయ్య గారు, ఇదంతా దీని తెలివితేటలే అయ్యుండదు. దీని వెనక ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండుంటారు. దీన్ని వెంటనే పోలీసులకు అప్పగించండి, విషయాలన్నీ బయటకు వస్తాయి.
ఎందుకమ్మా పోలీస్ కంప్లైంట్? కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు చుట్టూ తిరగాల్సిన కర్మ మనకేం పట్టింది? అది ఏమిటో, దాని తెలివితేటలు ఏమిటో, దాని వెనకాతలు ఎవరున్నారో తెలుసుకోవడానికి నా ఒక్కడిని చాలు, ఎవరు అక్కర్లేదు. పదరా పద.
అన్న, ఇందులో రా తప్పేం లేదు నాన్న.
నోరెత్తావంటే కాళ్ళు చేతులు పెట్టి కారులో పడేస్తాను. పద ముందు.
అదిగా నాన్న, విషయం ఏమిటో తెలుసుకోకుండా మీరు ఏమిటో
ఇంకా ఏమిటబ్బా దాన్ని వెనకేసుకొస్తావు? ఇప్పటికైనా దాని బారి నుంచి బయటపడుతున్నందుకు సంతోషించక ఇంకా కొన్నాళ్ళు ఇలాగే ఉంటే నిన్నేం చేస్తుందో ఆలోచించుకో.
అది ఏం చేయడానికైనా సమర్థురాలు. పదరా పద.
నాన్న, నేను చెప్పేది ఏమిటో కాస్త వినిపించుకుంటారా?
ఏమండి, వాడేదో చెప్తానంటున్నాడు, కాస్త వినిపించుకోండి.
నోరు ముందు ముందు. ఏమిటా ఏమిటా నువ్వు చెప్పేది?
అసలు జరిగింది ఏమిటో చెబుతానా, వింటావా?
వినను వినను.
వినవా?
ఈ ఇంట్లో దీని ముందు నువ్వేం చెప్పినా విన్ను. నువ్వు చెప్పాలని ఏమంటే మన ఇంట్లో చెప్పు, అక్కడ వింటాను. పద పదరా ముందు.
అది కాదు నాన్న. రాదా, నేనంటే వచ్చేస్తాను.
రారా నువ్వు. పద ముందు.
ఇంకా నిలబడ్డావే, సిగ్గు శరం లేదు. నీలాంటి ఆడది ఒక్కతుంటే చాలు, మొత్తం ఆడజాతికే అవమానం. నీలాంటి ఆడది ఉన్న వీధిలో ఏ ఇల్లాలు కాపురం చేయదే. నీలాంటి ఆడదాని కారణంగా నాబోటి వాళ్ళు భవిష్యత్తులో కొత్తగా ఎవరైనా పెళ్ళి వస్తే ఇల్లు చచ్చినా అద్దెకివ్వదు. భార్య అనే పదం చాలా పవిత్రమైంది. మొగుడనేవాడు పరాయి దేశంలో ఉన్నా, చచ్చి పరలోకంలో ఉన్నా మొగుణ్ణి దైవంగా చూసే ఆడదాన్ని దేవతలా చూస్తారు.
భార్య అనే పదాన్ని కిరాయి కోసం వాడుకునే నీలాంటి ఆడదాన్ని కోసి ముక్కలు ముక్కలు చేసి కాకులకి గద్దలకి వెయ్యాలి. ఇంకా నిలబడ్డావేవి? చిచి, నీలాంటి ఆడదాన్ని ముఖం చూస్తే ఏ ఆడదైనా సిగ్గుతో చచ్చిపోతుంది. ఇంకా నిలబడ్డావి? వెళ్ళు, వెళ్ళవేమే. చిచి.
పెళ్లిగాని పిల్ల కుర్రాడితో కాపురం చేశాక పురిటి సమయానికి పుట్టింటికి వస్తుందా? ఏం మాట్లాడ?
అది కాదు నాన్న, అసలు విషయం ఏమిటంటే
అంతా తెలుసుకున్నాకే ఇక్కడికి వచ్చానమ్మా. మిఠాయి కొట్టువాడు రుచి చూడ్డానికి చిన్న శాంపుల్ ఇచ్చినట్టు పెళ్లిగాని పిల్లని పరాయి కుర్రాడి దగ్గరికి పంపించి కొంతకాలం కాపురం చేశాకే నీ ఇష్టాయిష్టాలు చెప్పు బాబు అని శాంపిల్గా సంసారం చేస్తున్నారా?
మేం చేసిన తప్పే కావచ్చు, కానీ మా ఫ్రెండ్ మన రాధను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు.
చేసుకుంటాడు, ఎందుకు చేసుకోడు? నెల రోజులు కాపురం చేశాక నీ ఫ్రెండ్కు మోజు తీరిపోయి ఆరిపోయిన అగ్గిపులను విసిరేసినట్టు విసిరేస్తే నా పరువేం కావాలి, రాధ బతుకేం కావాలి?
మా ప్రోత్సాహంతో రాధ నాటకం ఆడిందే కానీ రాధ మీద మాకు నమ్మకం ఉంది నాన్న.
మనకి నమ్మకం ఉందమ్మా, కానీ లోకానికి లోకానికి ఏం సమాధానం చెప్పాలి? ఈ ఘనకార్యం కాస్త నలుగురికి తెలిసిన ఆ మొఖాన ఉమ్మక ముందే ఎవరికో ఒకరికి ఇచ్చి పెళ్లి చేసేస్తాను. కాదని మొండికేస్తే దాన్ని చంపి నేను చస్తాను. ఎక్కడుంది?
ఇక్కడే ఉన్నాను నాన్న.
ఏమే సిగ్గు లజ్జ లేకుండా ఎంత నాటకం ఆడావు? పెళ్లి కాకపోతే కాకపోయింది, ఇన్నాళ్ళు నా కూతురు నిప్పు లాంటిదని ఎంతో గర్వపడ్డాను.
నాన్న, నీ కూతురు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నిప్పే నాన్న.
నిప్పేనమ్మా నిప్పే, కానీ శ్మశానంలో శవాన్ని కాల్చిన నిప్పుతో దేవుడికి దీపాన్ని వెలిగించరమ్మా.
మేమిద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉన్నామే కానీ ఏ తప్పు చేయలేదు నాన్న.
రావుణ్ణే తలుచుకుంటూ రావణాసురుడి చెరలో ఉన్న సీతాదేవినే తప్పు పట్టినప్పుడు ఒక ఇంట్లో కాపురం చేసి నిన్ను ఇంకెవరు పెళ్లి చేసుకుంటారే?
ఎవ్వరూ చేసుకోనక్కర్లేదు.
అంటే ఇలాగే ఉండిపోయి నువ్వు మాటలు పడుతూ నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అసలు నేను ఈ లోకంలో ఉంటేగా నేను మాటలు పడ్డానికి, మీరు బాధపడ్డానికి. ఎవ్వరికీ ఏ బాధ లేకుండా నా చావేదో నేను చేస్తాను.
తప్పు చేయడం నీ వంతే, చస్తానని బెదిరించడం నీ వంతే. అంటే నీకు తండ్రి ఉన్నాడన్న సంగతే మర్చిపోయావా?
తండ్రివి నువ్వు, తండ్రివని ఇప్పుడు గుర్తుకొచ్చిందా నాన్న నీకు? నీకు ఒక్క కూతురు కాదు నాన్న, ఇద్దరు ఇద్దరు కూతుర్లున్నారు. ఆ ఇద్దరిలో ఏ ఒక్కరికైనా నీ చేతి మీదుగా పెళ్లి చేయగలిగావా? అక్కా బావ ప్రేమించుకున్నారు కాబట్టి దాని పెళ్లి కట్నం లేకుండానే జరిగిపోయింది. కానీ కానీ నా విషయం వచ్చేటప్పటికి ఏమన్నావు నువ్వు? నువ్వు కూడా అక్కలాగే ఒక మంచివాడిని చూసి ప్రేమించు, నా బాధ్యత తీరిపోతుంది అన్నావు. అంటే అంటే ఏమిటా నా దాని అర్థం? నేను ఎవడో ఒకరిని ప్రేమించడానికి నువ్వు పర్మిషన్ ఇచ్చినట్టేగా? నా మొగుడు వెతుక్కోవడానికి నేను ఏం చేసినా అందుకు నువ్వు ప్రోత్సహించినట్టేగా? నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటే నీ కట్నం బాధ తీరిపోతుందనుకున్నావు. అంతేకాని మొగుణ్ణి వెతుక్కోవలసిన బాధ్యత ఒక కూతురి మీద పెట్టడం ఎంత తప్ప ఆలోచించావా నాన్న?
ఆలోచించాను కాబట్టి ఆ షావుకారికి ఇచ్చి పెళ్లి చేస్తాను.
అవును, ఎవడికొకడికిచ్చి కట్టబెట్టడానికి నీ కూతురంటే వస్తువు అనుకున్నావు. ఆ ముసలోడికిచ్చి పెళ్లి చేస్తే అది పెళ్ళవుతుందా, నా బ్రతుక్కి చావు అవుతుందా?
చేతిలో డబ్బు లేనప్పుడు వచ్చిన సంబంధాన్నే నచ్చిందనుకుని సర్దుకుపోవాలమ్మా.
సర్దుకుపోవాలా? సిలుకు చీర కావాలి నాన్న అంటే డబ్బు లేదు, నేత చీరతో సర్దుకుపోమ్మా అంటే సర్దుకుపోయానే. బిఏ చదువుతాను నాన్న అంటే చదివించలేను, చదివిన దాంతో సర్దుకుపోమ్మా అంటే దానికే సర్దుకుపోయానే. కానీ కానీ ఇప్పుడు పెళ్లి పేరుతో నా జీవితానికి ఉరి బిగిస్తుంటే సర్దుకుపోలేక మొండికెత్తాను. ఇది నా తప్పంటావా నాన్న? సరే నాన్న, వాళ్ళు ఎలాగూ కాదన్నారు. మీ ఇష్ట ప్రకారమే ఎవరికిచ్చి పెళ్లి చేస్తారో చెయ్యండి.
రాధా, ఏమిటి నువ్వు మాట్లాడేది అర్థం లేకుండాను?
లేదక్కా, కృష్ణారావు గారి తల్లిదండ్రులు వచ్చి ఆయన మీద కేకలేసి బలవంతంగా లాక్కెళ్లారు.
తీసుకెళ్లారా? తీసుకువెళ్తే వీడు వెళ్ళాడా?
వెళ్ళకేం చేస్తాడు ఆయన? క్లైమాక్స్కి వచ్చింది, నాటకం పూర్తయింది, వెళ్ళిపోయాడు.
కాదు మావయ్య, తల్లిదండ్రులు బలవంతమైన వెళ్ళుంటాడే కానీ రాధను మోసం చేసే ఉద్దేశం వాడికి ఏమాత్రం లేదు.
అవును నాన్న, ఒక మంచి ఉద్దేశంతోనే నాటకం ఆడించాం, కానీ మధ్యలో ఆగిపోయింది కాబట్టి తప్పుగా కనిపిస్తుంది. అంతా సవ్యంగా జరిగిపోయి ఉంటే అన్నీ సర్దుకుపోయి ఉండేవి. అయినా ఆడపిల్ల తండ్రిగా పద్ధతిగా మీరు వెళ్ళి అడగండి, వాళ్ళు కాదండ్రు.
అవును మావయ్య, పేదవాళ్ళమైనందుకు ఆడపిల్లల్ని కన్నందుకు మనం ప్రాధేయపడటంలో తప్పులేదు. పదండి, నేను వస్తాను. ఏమండి ఏమండి,
ఎవరు?
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి.
నా పేరు ప్రకాష్ అండి.
ఆహా, ఓహో, అంటే రాధ తండ్రి.
కృష్ణ నేను ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం. ఈయన మా మామగారు.
అవునమ్మా, నేనే.
రండి కూర్చోండి.
కూర్చుని మాట్లాడుకోవలసినంత కులాసా కబుర్లు ఏం లేవులే పార్వతి.
నమస్కారం అండి. నమస్కారం.
పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారా?
అవునండి, ఆడపిల్ల తండ్రిగా మిమ్మల్ని అర్థించడానికి వచ్చాను. మీ అబ్బాయి మా అమ్మాయి ప్రేమించుకున్నారు.
ప్రేమించుకోవడానికి ఏముందిలే, ఈ రోజుల్లో తీరుబాటున్న ప్రతివాడు చేసే పనే అది. అదేం పెద్ద పాయింట్ కాదు కానీ ఇంతకీ అసలు చెప్పదలుచుకున్న విషయం ఏమిటి?
పెద్దవాళ్ళకి తెలియకుండా పిల్లలిద్దరూ అలా ప్రేమించుకున్నారంటే నిజంగా అదంతా భగవంతుడి దయ.
<laughs> నీ కూతుర్ని నా కొడుకుని ప్రేమలోకి దించడం తప్ప ఆ భగవంతుడికి వేరే పనేం లేదనుకుంటున్నావా శ్రీరాములు?
ఏమిటండి ఆ మాటలు? వచ్చిన వాళ్ళను కనీసం కూర్చోమని చెప్పకుండా.
పర్వాలేదులే అమ్మా, ఆడపిల్ల తండ్రిని, అందులోనూ పేదవాణ్ణి. యాచించడానికి వచ్చినప్పుడు నిలబడ్డంలో తప్పులేదులే అమ్మా.
పార్వతి, నువ్వు లోపలికి వెళ్ళు.